అన్నా చెల్లెళ్ళ మధ్య ఘర్షణపూరిత వాతావరణం చెలరేగిన తర్వాత చెల్లెలు వ్యక్తిత్వం బద్నాం చేయాలి అని చెప్పని అన్న బృందం ప్రయత్నం చేస్తాన నేపథ్యంలో
ఉమ్,
నా వ్యక్తిత్వం మీరేం బద్నాం చేస్తారు? వాళ్ళు ఏం చిత్రీకరించారు? అనిల్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదైన సందర్భంగా అనిల్ షర్మిల ఇద్దరు సోనియా గాంధీ గారిని కలిశారు.
ఉమ్,
ఆ కలిసిన నేపథ్యంలో మీరు జగన్మోహన్ రెడ్డిని జైల్లో ఉంచుకొని షర్మిలకి ముఖ్యమంత్రిత్వం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీని మేము జవసత్వాలు తీసుకొచ్చి మేము బతికిస్తాము అని చెప్పని అనిల్ గారు సోనియా గాంధీ గారి దగ్గర ప్రపోజల్ పెట్టినట్టు, అంటే ఇక్కడ షర్మిల గారికి పదవి కాంక్షతోటి అన్నని బలి చేయడానికి సిద్ధపడింది అని చెప్పని ఆమె వ్యక్తిత్వ హనాన్ని పాల్పడుతూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మీడియాలో మాట్లాడిపించారు.
ఉమ్, ఉమ్.
ఆ మాట్లాడిపించిన నేపథ్యంలో అది డెఫినెట్గా షర్మిల గారికి చురుకు ముట్టిస్తుంది.